హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. Annadata Sukhibhava Vijayadurga channel like and subscribe చేసుకోండి. అందరికీ thank you friends subscribe చేసుకున్నందుకు. మరి వడియాలు ఎలా పట్టాలి అనేది మీకు చూపిస్తానన్నాను. పట్టాను, ఎండబెట్టాను, ఇంగో ఇలా ఫ్రై చేశాను నూనెలో. బాగా చాలా టేస్ట్గా కమ్మగా రుచిగా ఉన్నాయండి. అసలు ఏంచితే ఫస్ట్ క్లాస్గా ఉందన్నారు మా వారు. మా బాబు కూడా చాలా బాగున్నాయమ్మా, అంత ఈజీగా పట్టుకున్నావా అన్నారు. చాలా ఈజీగా పట్టానండి. ఎలా పట్టాను అనేది మీకు ప్రొసీజరు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏం లేదండి, ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో రెండు కప్పులు మన రేషన్ బియ్యం పోసుకోండి చక్కగా. అర అరకప్పు సగ్గుబియ్యం పోసుకోండి. ఇది నైటే పోసుకోండి. నైటు చక్కగా కడిగేసేసి నానబెట్టేసుకోండి. ఈ మూడు పదార్థాలు, రేషన్ బియ్యం రెండు కప్పులు, అరకప్పు సగ్గుబియ్యం, ఇలా చేసేసుకుని శుభ్రంగా కడుక్కొని వాటిల్ని మనం నానబెట్టేసేసుకుని మంచినీళ్ళు పోసేసి ఉదయాన్నే ఆ వాటర్ని పారబోసేసి, దీనికి రెండు గ్లాసులు పోసాం కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ పోయండి. అదే కప్పుతో ఆరు గ్లాసులు పోయండి. ఇంకొక గ్లాసు పోసినా పర్వాలేదండి, మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి ఏడు గ్లాసులు వాటర్ పోసేయండి. ఏడు గ్లాసులు వాటర్ పోసేసేసి చక్కగా కుక్కర్ పెట్టి మూడు విజిల్స్ రానియండి. రానియంగానే చక్కగా బాగా మగ్గిపోయి మంచిగా ఉడికిపోద్దండి రైసు. ఎందుకంటే ఈ రేషన్ బియ్యం కాబట్టి మీకు ఈజీగా నానిపోద్ది. లేదు మేడం మేము నైట్ నానబెట్టుకోలేదు అంటారా, ఉదయాన్నే లెగంగానే నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకుని కూడా మనం ఎనిమిదింటికి తొమ్మిదింటికి కూడా చేసుకోవచ్చు. అట్లాగే నాలుగు పచ్చిమిరపకాయలు, మరి కొద్దిగా అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, మరి నేను కొద్ది కరివేపాకు కూడా వేసానండి. ఆకుకూర అనేది వాడితే చాలా మంచిది కాబట్టి ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. అందుకని ఆకుకూర వేసి, మరి ఆకుకూర అంటే ఏమి లేదండి, కరివేపాకు వేసి మిక్సీ పట్టాను. ఇంతలో ఏం చేశాను, ఈ నానిపోయినాయి కదా చక్కగా పొయ్యి మీద కుక్కర్ని పెట్టేశాను అనమాట. నాలుగు విజిల్స్ రానిచ్చాను నేను. మూడు విజిల్స్ అన్నా నాలుగు రా వచ్చినా కూడా పర్వాలేదండి. నాలుగు విజిల్స్ రాగానే స్టవ్ బంద్ చేసేసేసి చక్కగా నాలుగు విజిల్స్ ఎందుకు రావాలంటే లోపల ఉన్న బియ్యం సగ్గు బియ్యం నానిపోయి ఉన్నాయి కదా, మెత్తగా అయిపోతుందండి. మెత్తగా అయిపోయిన తర్వాత ఇంతలో మనం ఏం చేయాలి, అది మిక్సీ పట్టుకుని కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. దానిలోనే కొంచెం జీలకర్ర, అల్లము, మిరపకాయలు వేసాను. ఎండుమిర్చి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ కాబట్టి అలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టింది పక్కన పెట్టేసుకొని మనం అసలు రైస్ ఎంతవరకు ఉడికిందో చూసుకుందాం. చల్లారిపోయినాయండి. అదిగోండి చూడండి, ఇట్లా అన్నం వల్లేనే కనపడుతుందండి మనకి. చక్కగా దాంట్లో కొంచెం వాము వేసానండి. ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయ, అల్లము, కరివేపాకు వేసిన మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నానండి. నువ్వులు మనకు అసలు నువ్వులు వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నువ్వులు ఒక జాలి బుట్టలో కడిగేసి పక్కన పెట్టుకోండి. అది పెట్టుకోవటం వల్ల ఇసుక ఏమి లేకోకుండా ఉంటుంది. సరిపడినంత సాల్ట్. ఎప్పుడైనా ఈ వడియాల్లో మనం సాల్ట్ తక్కువ వేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే సాల్ట్ సరిపడినంతే ఉండాలండి. కొంచెం ఎక్కువైనా కూడా వడియాలు టేస్ట్ మారిపోతాయి అన్నమాట. అయ్యో నువ్వులు కడిగేసి ఆరబోసానండి జాలి బుట్టలో. అలా వేయటం వల్ల కింద ఇసుక ఏమన్నా ఉన్నా పోయి చక్క పొడి ఆరిపోయి ఉంటాయి కదా, నువ్వులు కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో, లేదంటే గరిటెతో గట్టిగా మెదిపేసామంటే, ఇంట్లో మగవాళ్ళు ఉంటే వాళ్ళతో తిప్పిచ్చేసేయండి. అసలు వాళ్ళైతే తిప్పేశారనుకోండి మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది పొద్దున్నే చేసేసుకుని మనం వీళ్ళు పొద్దున్నే ఆఫీసులకి వెళ్ళిపోగానే ఈ ప్రొసీజరు మూత తీసి ఇలా రెడీ చేసేసుకుని చక్కగా వేసేసుకున్నామంటే వడియాలు మనకి అసలు తొందరగా కూడా ఎండిపోతాయి. ఎండ ఎలా ఉందండి, అసలు ప్రాణం అల్లాడిపోతుంది. పక్షులు ఏమైపోతున్నాయో, బయట రోడ్డు మీద పళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా తట్టుకోలేనంత ఎండగా ఉందండి. అసలు పెద్దోళ్ళు అయితే ఎలా తట్టుకుంటున్నారో నాకైతే అసలు డౌట్గా ఉందండి. అంత బాధగా ఉంది అసలు. మన వయసు వాళ్ళమే తట్టుకోకపోతే పెద్దోళ్ళు ఎంత బాధపడుతున్నారండి. చూడండి, అట్ట సలివిడి ముద్దల్లే అయిపోద్దండి. చక్కగా దాన్ని మనం చక్కెరల గిద్దలో వేసి చేతి కింద కాసి నీళ్ళు పెట్టుకొని తడుపుకుంటా, ఎందుకంటే బంక్ ఉంటుంది, జిగురు ఉంటుంది కదా మనకి వడియాలకి, అది చేతికి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అలా పెట్టుకుని ఒక చీర లాంటిది కానీ పంచి కానీ కాటన్ది తడిపేసేసి కాసేపు ఉంచండి. తడిపేసి పిండేసి ఉంచితే నీళ్ళు పోతాయి కదా, గట్టిగా పిండి ఆ క్లాత్ని కింద వేసేయండి నేలకి. వేసేసి చక్కగా మనము ఇట్ట చిన్న చిన్న వడియాల్లాగా కూడా పెట్టుకోవచ్చండి. ఎంత ముచ్చటగా ఎండిపోయినాయో, ఎంత బాగున్నాయోనండి. కొంచెం ఓపిక చేసుకుని ఇలా కూడా మొత్తం వడియాలు పెట్టుకోవచ్చు. చక్కెరల గిద్దలో పెట్టి ఇలా ఒత్తుకోవచ్చు. బలపాలల్లే ఒత్తుకున్నాం అనుకోండి, బలపాలలాగా ఎండిపోతాయి.
తొందరగా నూనె కూడా కొంచెం వేసి మనం చక్కగా మనం ఇది చేసుకుంటే చాలా బాగా ఎండిపోయినాయండి. చూసారుగా, అంటే ఎండబెట్టాను, ఎండిపోయినాయి. మరి ఎండిపోయినాయి లేవని ఇట్లా లేపి చూస్తేనే రెండింటికి మూడింటికి అవి అట్టా ఉన్నాయండి. శుభ్రంగా సాయంకాలం తీసేసాము, ఎండిపోయినాయి టేబుల్ మీద పెట్టేశాను. చూడండి, ఇలా అన్నీ చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఎంత ఎండగా ఉంది కాబట్టి మనం డాబాల మీదకి వెళ్ళలేని వాళ్ళము. మరి ఇంట్లో అందరూ పిల్లలు పెద్దలు అందరూ చేసుకోవచ్చండి. సమ్మర్ అంటేనే వడియాలు, పచ్చళ్ళు, మరి పానీయాలు ఇలా చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని ఛానల్ని మీ అందరికీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా ఇలా చక్రాల గిద్దలో పెట్టి నేను ఎలా వాటిల్ని ఒత్తానో చూడండి. ఈజీగా ఒత్తుకోవచ్చండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలా, చేతి కింద వాటర్ పెట్టుకోండి. మరి హస్తము గెరిటో పట్టుకొని చక్కగా అట్లా నీడ పట్టున మనం ఇంట్లో మగోళ్ళు ఆఫీసులకి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎండ ఎలా ఉందండి, పైన ఫ్యాన్ వేసుకుని అయినా సరే అలా వేసుకోండి. అసలు ఎంత ఈజీగా వస్తున్నాయో చూసారా. అక్కడక్కడ కట్ అయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఎలాగో కట్ చేసి ముక్కలు ముక్కలుగానే ఫ్రై చేస్తాం. అంత పొడవు అయితే చేయం కదా చక్రాలల్లే. అసలు ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. ఇద్దరు ఉంటే తొందరగా అయిపోద్దండి. ఒక్కదాన్నైనా కూడా నేను ఓ ఎక్కువ వేసుకోవద్దండి రైస్ కూడా. మనం ఇంట్లో సరిపడినంత మన ఓపిక తగ్గట్టుగా, మరి ఎండలు విపరీతంగా ఉండేవి కాబట్టి మనకి బాడీ సహకరించిన మట్టుకే ఒక కప్పుడు వేసుకుని మనం ఇలా ట్రై చేసి పర్వాలేదు బాగానే చేయగలుగుతామంటే ఇద్దరు ఉంటే కానీ ఇంట్లో కొంచెం ఎక్కువ చేసుకోండి. లేదు చేయలేమంటే ఒక గ్లాసుడు, రోజుకు ఒక గ్లాసుడు చేసుకున్నా చక్కగా ఈ ఎండాకాలం వెళ్ళిపోయేలోపు రోజు ఇడిచి రోజు చేసుకున్నా కూడా రెండు మూడు డబ్బాలకి చక్కగా వడియాలు రెడీ అవుతాయి ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను వీడియో. లైక్ అయితే తప్పకుండా చేయండి. మీరు కూడా ఇలాగే పట్టుకొని చక్కగా మధ్యాహ్నం పూట స్నాక్స్లా కూడా ఫ్రై చేసుకుని కొద్ది కారం జల్లుకుని తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. Thank you friends.